ఓ ఏడాది క్రితం మీకు గుర్తుంటే దేశమంతటా ఈ వీడియో ఓ ఊపు ఊపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉన్న పళంగా లక్షద్వీప్స్కి వెళ్ళి అక్కడ చైర్ వేసుకుని బీచ్ ఒడ్డున కూర్చున్న వీడియో ఇది. ఎక్కడ ఏం మాట్లాడలేదు ఆయన, ఏ దేశానికి వెళ్ళొద్దు అని కూడా చెప్పలేదు, అలానే లక్షద్వీప్స్కి రమ్మని కూడా పిలవలేదు. కానీ బ్యాన్ మాల్దీవ్స్ అనే నినాదం మారుమోగిపోయింది. దానికి రీజన్ ఈయనే, మాల్దీవ్స్ అధ్యక్షుడు మొయిజ్జు. ఇండియా అవుట్ అంటూ అప్పట్లో ఓ క్యాంపెయిన్ రన్ చేశాడు ఈయన. మన దేశానికి సంబంధించిన ఆర్మీలో కొంతమంది మాల్దీవుల్లో ఉండడాన్ని నిరసిస్తూ భారత కార్యకలాపాలు తమ దేశంలో ఉండొద్దు అంటూ ఓ రకంగా ఓవరాక్షన్ చేశాడు. భారత్ అధికారులు అక్కడ ఉన్నది హిందూ మహాసముద్రంలో చైనా తోకాడించకుండా చూసుకోవడానికి. దానికి మాల్దీవ్సే దగ్గర దారి కాబట్టి వాళ్ళ దగ్గర పోర్టులు కడతామని, డెవలప్మెంట్లు చేస్తామంటూ కాకమ్మ కబుర్లు చెప్పి మాల్దీవ్స్ ప్రెసిడెంట్ను బుట్టలో వేసుకుంది చైనా. ఫలితంగా ఈ మొయిజ్జు కూడా భారత్ తమకు వద్దంటూ హడావిడి చేశారు అప్పట్లో. దీంతో మండుకొచ్చిన మోడీ బంగారం లాంటి లక్షద్వీప్స్ మనకపెట్టుకుని మాల్దీవ్స్కి ఎందుకు వెళ్తున్నారంటూ మాల్దీవుల్లో చిన్న వీడియోని షూట్ చేయించి రిలీజ్ చేస్తే మాల్దీవ్స్ టూరిజం అంతా అతలాకుతలమైపోయింది. ఈ దెబ్బకు ఆ దేశానికి దిమ్మ తిరిగిపోయింది. ఏడాది తిరిగేసరికి మాల్దీవ్స్ ప్రయారిటీసు మారిపోయాయి. నమ్మించి మోసం చేయడం తప్ప చైనా ఏం చేయదని గ్రహించి మళ్ళీ అదే మొయిజ్జునే మోదీని మాల్దీవ్స్కి అరవయో స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా రావాలని ఆహ్వానించారు. అక్కడితో ఆగలేదు, మాల్దీవ్స్ రక్షణ మంత్రిత్వ శాఖ కార్యాలయంపై ఇదిగో ఇలా మోదీ ఫోటోను నిలువెత్తున ప్రదర్శించి మరీ welcome చెప్పారు. మొత్తానికి దారికొచ్చిన మాల్దీవులను మోదీ కూడా కరుణించారు. భారత్కు వ్యూహాత్మక రక్షణలో భాగంగా మాల్దీవ్స్ అవసరాన్ని గుర్తించి ఆ దేశానికి నాలుగు వేల ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల రుణాన్ని ప్రకటించారు మోదీ. అలా బీచ్లో సింగిల్ చైర్ వేసుకుని మన మోదీ తీసిన ఒక్క వీడియో ఇప్పుడు మాల్దీవ్స్ ప్రభుత్వ కార్యాలయంపైనే మోదీ ఫోటో పెట్టుకునేంత వరకు తీసుకొచ్చి భారత్ మాల్దీవులకు సరైన బుద్ధి చెప్పినట్లయింది.